హాయ్ హాయ్ అందరికీ, బాగున్నారా? ఇప్పుడు ఈ వీడియో తీస్తున్నాను ఎందుకంటే లైవ్లో వచ్చిన వాళ్ళందరూ మేడం ఏం చదువుకున్నారు మేడం, ఏం చదువుకున్నారు మేడం అని అంటుంటారు కదా. నేనేం చదువుకున్నానో చెప్పన్నా? షాక్ అవుతారు, ఇంటే షాక్ అయిపోతారు. నేను మాట్లాడే మాటలకు నా చదువుకు ఏం సంబంధం ఉండదు. అది విషయం. నమ్ముతారా నేను అంత చదువుకున్నానంటే? అసలు నమ్ముతారా నేను అంత చదువుకున్నానంటే? నేను మాట్లాడే మాటలకు నేను స్పెల్లింగ్ మిస్టేక్ చదువుతా అంట కాబట్టికే కొన్ని కొన్నిసార్లు మిమ్మల్ని నవ్వియాలని మెసేజ్ తప్పు చదువుతా, మీరు మీ చదువు తగలయ్యా అంటూ ఉంటారు. కొన్ని కొన్ని చాలాసార్లు, కొన్నిసార్లు ఏంది చాలాసార్లు తప్పులు చదువుతూ ఉంటా, అది మీరు కనిపెట్టేస్తూ ఉంటారు. ఫన్నీగా మాట్లాడుతూ ఉంటా మిమ్మల్ని నవ్వియాలని, అది కూడా కొన్ని కొన్నిసార్లు కనిపెట్టేస్తుంటారు. నాకు నా చదువుకు అసలు సంబంధమే ఉండదు. అసలు ఇంత చదువుకొని ఎందుకు అట్ట మాట్లాడుతున్నారు మొత్తగా అనుకుంటారు. అది విషయం. షాక్ అయిపోతారు తెలిసిందనుకో. అసలు మీరు ఇంత చదువుకున్నారా నిజంగానే? మీరు ఇంత చదువుకున్నారా నిజంగానే? మరి ఎందుకు మీరు అంత మొరటుగా మాట్లాడతారు, ఎందుకు చెప్పొచ్చు కదా అని అంటారేమో. ఎందుకంటే ఫ్యాషన్, ఫ్యాషన్, నాకు అదొక ఫ్యాషన్ అనమాట. మనము ఇంట్లో మాట్లాడినట్టుగా మాట్లాడాలి లైవ్లో కానీ నా యూట్యూబ్ ఛానల్ కానీ. ఇంట్లో ఎలా ఉంటామో అలా ఉండాలి నా ఛానల్లో అని నాకు ఇష్టము. ఒక నిమిషం అండి. నేనేంటంటే మనం డైలీ ఇంట్లో ఎలా మాట్లాడతాం, మన ఫ్రెండ్స్తో, మన ఫ్యామిలీ మెంబర్స్తో, మన బంధువులతో, మన మిత్రులతో, ముఖ్యంగా మన ఇంట్లో వాళ్ళతో, మన ఫ్రెండ్స్తో న్యాచురల్గా బాగా మాట్లాడతాం కదా. అంటే మనకి ఏది అనిపించి అది మాట్లాడతాం. మన లాంగ్వేజ్ వాళ్ళకు అర్థమవుతుంది. అర్థం అవ్వడం అంటే మంచిగా నీట్గా ఉండే కాడికి ఏదో మీ స్లాంగ్లో మీరు ఇంత చదువుకొని మీరు ఎందుకు అట్ట మాట్లాడుతున్నారంటే అది నాకు ఇష్టం, అది నా భాష, నేను పుట్టి పెరిగిన భాష కాబట్టి నేను నా లైవ్లో కానీ నా వీడియోలో కానీ <clears throat> అలాగనే మాట్లాడతా. మీరంతా చదువుకొని ఎందుకు మేడం మీరు మొరటుగా మాట్లాడుతున్నారు, ఏదో ఏం చదువుకోలేనట్టుగా మాట్లాడుతున్నారు అనుకోవచ్చు. కానీ అది విషయం. అదొక ఫ్యాషన్ అబ్బా. మెయిన్గా చెప్పాలంటే నాకు అట్ట మాట్లాడడం అదొక ఫ్యాషన్. అందుకే ఒక బుక్ పట్టుకుంటాను. నేను ఎంత చదువుకున్నాను పోజు, నేను ఎంత చదువుకున్నాను, ఇంత చదువుకొని ఎందుకట్ట మాట్లాడుతున్నా, ఏదో పల్లెటూరు అమ్మాయి లెక్క, పల్లెటూరేలే మాది, పల్లెటూరు అమ్మాయి లెక్క చదువులేని దానిలాగా మాట్లాడుతున్నా, అందరికి అర్థమవుతుంది. ఎందుకట్ట మాట్లాడుతున్నా అంటే నాకు అదొక ఫ్యాషన్. అందరూ నైస్గా మాట్లాడుకుంటా, ఇంగ్లీష్ మాట్లాడుకుంటా, ఇంగ్లీష్ వచ్చు, ఇంగ్లీష్ వచ్చి రానట్టుగా మాట్లాడితేనే కదా స్మైల్లో మీకు స్మైల్ వస్తుంది వెంటనే. తెలుగు వచ్చి రాకుండా చదువుతూనే కదా మీకు కూడా కొంచెం బాగుంటుంది వినడానికి. అన్నీ టకటకా చదివి, టకటకా ఆన్సర్లు ఇచ్చే ఏముంది, అందరిలాగానే ఉంటాను నేను కూడా, పెద్ద స్పెషల్ ఏమి ఉండదు నాలో. అందుకే నా లాంగ్వేజ్లో నా ఓన్గా నేను ఇంట్లో బయట మా ఫ్రెండ్స్తో ఎట్ట మాట్లాడతానో మీతో కూడా అట్టనే మాట్లాడాలని నేను నిర్ణయించుకున్నా. అందుకే ఎప్పుడు నాకు నచ్చినట్టుగా నేను మాట్లాడతా. మా ఇంట్లో వాళ్ళతో మా ఫ్రెండ్స్తో ఎలా మాట్లాడతానో మీతో కూడా అలా మాట్లాడతా. ఇదన్నమాట నా చదువు. నేను ఇంత చదువుకొని ఇట్ట మాట్లాడుతున్నానంటే ఇది నా ఫ్యాషన్, నా స్టైలు, నాకు ఇష్టం ఇలా మాట్లాడడం అంటే, అది విషయం. ఇంత చదువుకొని నేను ఇట్ట మాట్లాడుతున్నానంటే కారణం ఏంటి అంటే అందరిలా కాకుండా కొత్తగా ఉండాలని నా ఇష్టం. ఖచ్చితంగా ఛానల్ని నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఖచ్చితంగా లైక్ చేయండి, నా చదువు గురించి కామెంట్ పెట్టండి. ఇంత చదువుకొని ఎందుకు ఇలా మాట్లాడుతున్నానా అని కూడా అనొచ్చు. ఇది ఒక నా స్టైల్ అనమాట, సరేనా? Thank you. ఇంకా మంచిగా చదవాలనుకుంటున్నా, ఓపెన్ కూడా డిగ్రీ ఇంకా తర్వాత ఏమైనా చేయాలనుకుంటున్నా, డిగ్రీకి ఓపెన్ కట్టాలనుకుంటున్నా. లాస్ట్ ఇయర్ డిగ్రీ కూడా ఓపెన్ ఇంటర్ రాస్తా, ఇంకా ఆడికి కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు నేనేం చదువుకునేది మీకు అర్థమై ఉంటుంది, కామెంట్ పెట్టండి, సరే? నా చదువు ఇది, నా చదువు ఇది, సరేనా?
చదువు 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 చెప్తివి, ఏం చదివినా చెప్పలేదు కదరా ఇది. ఆ?
సరే, ఇంకా నా చదువు గురించి ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. ఇటనే స్కూల్కి బడికి పోయేది కాలేజ్ అమ్మాయిలు.
ఇంత ఎనిగి ఇంత విని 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 సెల్ ఫోన్ వెనకాల సచ్చినట్టు అయిందిరా నాయన.
సరే, బాయ్ బాయ్. చూస్తానులే, బాయ్ బాయ్.
తమ్నీల్ కోసం పోజ్ ఇది.
మమ్మల్ని చంపనీకి ఆ ఫోజు.